ఇంకా మన అనంతపురం పట్టణానికి వచ్చినప్పుడు విద్యావంతులు పుట్టిన నేల ఈ అనంతపురం పట్టణం. అనంతపురం పట్టణం ప్రజలకి రాజకీయ చైతన్యం ఎక్కువ. 2014 నుంచి 2019 వరకు ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వంలో 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాం. సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, పంచాయతీ అంగన్వాడీ భవనాలు కానీ, తాగునీటి పథకాలు కానీ ఇవన్నీ అందజేసింది తెలుగుదేశం పార్టీ. అంతెందుకు, అన్నగారి ప్రోత్సాహంతో 6000 టిడ్కో ఇల్లు కూడా పనులు ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మిగిలిన 10% పనులు పూర్తి చేయలేని దద్దమ్మ ప్రభుత్వం ఈ సైకో జగన్ ప్రభుత్వం. అనంతపురం పట్టణానికి ఏకంగా 91 కోట్ల రూపాయలతో పైప్ లైన్లు ఏర్పాటు చేశాం, 11 రిజర్వాయర్లు ఏర్పాటు చేశాం, తాగునీరుకి శాశ్వతమైన పరిష్కారం అందజేశాం. ఈ ప్రభుత్వం కనీసం ఆ పైప్ లైన్లు వాడుకునే పరిస్థితి లేకుండా పోయింది. స్టేడియంని అభివృద్ధి చేశాం, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి కూడా ఆనాడు కడతాం జరిగింది. కనీసం డాక్టర్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఒక శాసనసభ్యుడు ఉన్నాడు, అనంత వెంకటరామిరెడ్డి గారు. ఆయన పెద్ద ఎత్తున అవినీతి ఈరోజు చేస్తున్నారు. ఒక చేతగాని కమిషన్ ఎమ్మెల్యే, ఆయన మీరందరూ చెప్పారు 9 నంబర్స్ ఎమ్మెల్యే. ఏంటది 9 నంబర్స్ ఎమ్మెల్యే? ఎవరిని వెళ్తే హడావుడిగా ఫోన్ కొడతాడు, అక్కడ ఎవడున్నాడో దేవుడికే తెలియాలా. అదే 9 కొడతాడు, అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, కానీ బిల్డప్ మటుకు ఇస్తాడు. అంటే జగన్ అక్కడ బిల్డప్ ఇస్తున్నాడు కదా, అదే స్థాయిలో ఈయన బిల్డప్ ఇస్తాడు. ఏ ఒక్క పని జరగదు. అందుకే చెప్పా, చేతగాని ఎమ్మెల్యే ఈరోజు ఇక్కడ ఉన్నాడు. పెద్దలు చెప్పారు, ప్రభాకర్ చౌదరి గారు, మా జిల్లాకి చెందిన ఒక పాపాల పెద్దిరెడ్డి ఉన్నాడు. ఏంటది గట్టిగా చెప్పండి, పాపాల పెద్దిరెడ్డి చిత్తూరు జిల్లాని అడ్డగోలుగా దోచేశాడు తల్లి. ఎక్కడ పేదోళ్ళ భూమి దొరికితే ఆ భూమిని కొట్టేస్తాడు, దొంగ పత్రాలు సృష్టిస్తాడు, మీ తరపున ఎవరినో పోరాడితే వాళ్ళపైన రౌడీ షీటర్లో పెడతాడు. ఇప్పుడు అక్కడ దొబ్బిన డబ్బులు సరిపోలేదు తల్లి, ఇప్పుడు అనంతపూర్ జిల్లా మీద పడ్డాడు. ఆ పాపాల పెద్దిరెడ్డి వస్తే తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత అనంతపూర్ ప్రజల పైన ఉందని ఈ సభాముఖం తెలుపుతున్నా. ఏమా మన పౌరుషం లేదా? లేదా? ఆనాడు అన్న ఎన్టీఆర్ని బర్తరఫ్ చేస్తే ఉద్యమం ప్రారంభమైన గడ్డ ఈ అనంతపురం గడ్డ. అది స్ఫూర్తిగా తీసుకుని ఈ పాపాల పెద్దిరెడ్డి మన జిల్లాలో అడుగు పెడితే కాలు ఎరగొట్టండి అని అనంతపూర్ ప్రజలకి నేను ఈ సభాముఖంగా పిలిపిస్తున్నా. పొరపాటున అతను రాణిస్తే చిత్తూరు జిల్లాని దోచేసినట్టు ఈ అనంతపూర్ జిల్లాని కూడా దొబ్బేసి పోతాడు ఈ పాపాల పెద్దిరెడ్డి. మన ఇంటిపైన చిప్ప కూడా మిగలబెట్టాడు ఈ పాపాల పెద్దిరెడ్డిని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నా. అందుకే ప్రజలందరికీ మళ్ళీ పిలిపిస్తున్నా, ఈ సభాముఖంగా పిలిపిస్తున్నా, తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిని పెద్ద మెజార్టీ దగ్గర గెలిపించండి. తప్పనిసరిగా మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఔటర్ రింగ్ రోడ్ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అనంతపురం పట్టణంలో భూగర్భ డ్రైనేజ్ పూర్తి చేస్తాం. యుద్ధ ప్రాతిపదికంగా మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజుల్లో టిడ్కో ఇల్లు పనులు పూర్తి చేసి మీకు అందజేస్తాం. ఇంకా డంపింగ్ యార్డ్ గురించి కూడా తమ్ముడు చెప్పారు. తమ్ముడు, నేను పాదయాత్రలోనే హామీ ఇచ్చా, ఆ డంపింగ్ యార్డ్ అక్కడి నుంచి తరలించి మోడర్న్ డంపింగ్ యార్డ్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ వీడి వెళ్ళినా నమ్ముకున్న పసుపు జెండా కోసం అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. వైకాపా నాయకులకి కార్యకర్తలకి boom boom president medal, Andhra gold కావాలి, కానీ మనకు ఒక్క పిలుపు, రా కదలి రా అంటే పరిగెత్తుకుంటూ వెళ్తాం. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, కానీ అన్న ఎన్టీఆర్ 60 లక్షల మంది అక్క చెల్లెలు అన్న తమ్ముడు ఆ కార్యకర్తల రూపంలో వచ్చారు. ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నా. గత 5 సంవత్సరాల్లో మన పైన అనేక కేసులు పెట్టారు. నా పైన కూడా 22 కేసులు పెట్టారు. నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. నా పైన ఏకంగా ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టారు. కానీ ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. 53 రోజులు చేయని తప్పుకి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో బంధించారు. ఏకంగా రాజమండ్రి జైలుని కూడా అభివృద్ధి చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అక్కడ మొదటిసారి నేను ఆయన కలిసేదానికి వెళ్ళినప్పుడు ఆ శిలాఫలకం చూసి చాలా బాధపడ్డా. ఏం చేయని వ్యక్తిని ఏకంగా ఈరోజు జైలుకి పంపించారని. ఆనాడు 3000 కోట్ల రూపాయలు అవినీతి అన్నారు. దాని తర్వాత 270 కోట్ల రూపాయలు అవినీతి అన్నారు. ఇప్పుడు 27 కోట్ల రూపాయలు, అది కూడా పార్టీ అకౌంట్లోకి వచ్చిందని చెప్పే పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. అందుకే అందరూ ఆలోచించాలా తల్లి, మీ తరపున పోరాడుతున్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని జన సైనికుల పైన దొంగ కేసు పెడుతుంది ఈ ప్రభుత్వం. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడే చెప్పారు, లోకేష్ నీకు అండగా నిలబడతా, నువ్వు ముందరికెళ్ళని. ఆయన ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఏకంగా ఆయన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. ఆయన రోడ్డు మార్గంలో రావాలనుకుంటే బార్డర్లో 3 గంటల సేపు ఆయన ఆపేసింది. అంటే చూడండి, అలాంటి వాళ్ళకి రక్షణ లేకపోతే ఇంకా మన పరిస్థితి ఎలా కాబోతుందో.
అందుకే కార్యకర్తలు, జన సైనికులందరికీ నేను పిలిపిస్తున్నా, కలిసికట్టుగా మనందరం పోరాడాలి. ఈరోజు జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడుతూ పోస్టులు పెడుతున్నారు. ఇంకో పక్కన పసుపు సైన్యాన్ని పేరుతో జన సైనికులకి తిడుతూ పోస్టు పెడుతున్నారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా, కలిసికట్టుగా పోరాడాలా, ఒకే నినాదంపై నిలబడాలి. ఏంటది? ఏంటది? సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. ఈ నినాదం పైన మనందరం కట్టుబడి ఉండాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఇంకో పక్కన ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ నేను పిలిపిస్తున్నా. అన్నగారు తీసుకొస్తారా? అందరికీ ఇట్లా కిట్ ఇస్తున్నాం. మొత్తం బ్యాగ్ తీసుకురండి. మీ అందరికీ ఇట్లా కిట్ ఇస్తున్నాం. దీంట్లో 25 క్యాలెండర్ ఇట్లా కట్టుకట్టి ఇస్తున్నాం. ఇలా మీ బూత్లో ఎన్ని గడపలు ఉంటే అన్ని గడపలు మేము క్యాలెండర్ ఇస్తాం. ఒక పక్కన బాబు సూపర్ 6 హామీలు, ఇంకో పక్కన ఈ సంవత్సరం క్యాలెండర్ ఉంది. ఇది మీరు ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు తీసుకోవాలి. ఇది కూడా ఈ కార్యక్రమం అయినా 10-15 రోజుల్లో ప్రతి గడపకి చేర్చాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. దానికి కారణం రేపు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ హామీలు నిలబెట్టుకుని ఆ గడప తొక్కి చూడు తల్లి, ఆనాడు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని అని చెప్పేదానికి ఇది మీకు ఇస్తున్నాం. దీంతో పాటు మీకు ఒక కార్డు ఇస్తున్నాం. ఇది మీరు జోబులో పెట్టుకుని తిరగాలి. ఒక పక్కన బాబు సూపర్ 6 లోగో, ఇంకో పక్కన 6 హామీలు ఉన్నాయి. ఈ 6 హామీలు మిత్రుల ఇంటికి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, లేదంటే టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ బంక్కి వెళ్ళినా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, ప్రజలకి తెలియజేయాలని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. ఇంకా మీకు ఏకంగా క్యాప్ కూడా ఇస్తున్నాం. ఈ ఎండాకాలం కనుక ఈ క్యాప్ పెట్టుకుని మీరు ప్రతి గడప దొక్కాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. దీంతో పాటు సైకిల్ కూడా ఇస్తున్నాం. నేను ఇప్పుడు పెట్టుకుని ఎట్ట తిరుగుతున్నానో సైకిల్ పెట్టుకుని ప్రతి గడప దొక్కాలని క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరినీ నేను కోరుతున్నాను. కోరుతున్నానా ఆదేశాలా? గతంలో మనం బాధుడే బాధుడు చేశాం, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి చేశాం. కానీ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ టెక్నాలజీతో కూడించి చేశాం. అందుకే ఈరోజు ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళని నేను కలుస్తాం జరిగింది.
కొంతమంది లోపలికి రాలేకపోయారు, వాళ్ళందరూ నన్ను క్షమించాలి. కొన్ని పొరపాట్లు ఈరోజు జరిగినాయి, అది రాబోయే రోజుల్లో జరగకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటున్నానని ఉత్తమ కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా. ఎవరైతే లోపలికి వచ్చారో వాళ్ళందరికీ ఈరోజు ఉత్తమ కార్యకర్త అవార్డు ఇస్తాం జరిగింది. ఇది ఏ కార్యకర్తలు అయితే బాగా చేశారో, క్లస్టర్ యూనిట్ బూతులు బాధ్యతలు అద్భుతంగా నిర్వహించారో వాళ్ళకి అవార్డు ఇస్తాం జరిగింది. ఇది అవార్డు మాత్రమే కాదు, రేపు నన్ను కలవాలన్నా బాబు గారు కలవాలన్నా ఒక గ్రీన్ ఛానల్గా పనిచేస్తుంది. ఈరోజు ఎట్లయితే మిమ్మల్ని ఎత్తుక్కుంటా వచ్చే అవార్డులు ఇచ్చానో అదేవిధంగా రేపు పనులు కానివ్వండి, నామినేటెడ్ పోస్టులు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను మీకు హామీ ఇస్తున్నా. అన్న చెప్పారు, అన్న బాగా చెప్పారు, నాయకులు చుట్టూ తిరుగుతాం కాదు, మీకు చెప్తున్నా, నా చుట్టూ మీరు తిరుగుతాం కాదు, మీరు ప్రజల చుట్టూ తిరగండి, మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాడు ఈ లోకేష్. నాతో మీరు ఎన్ని ఎక్కువసార్లు ఫోటో దిగితే రాజకీయంగా అన్ని తక్కువ అవకాశాలు మీకు వస్తాయి. ప్రజల చుట్టూ తిరగండి, ఇచ్చిన కార్యక్రమాలన్నీ జయప్రదం చేయండి. ఇప్పుడు టెక్నాలజీ యుగంలో బతుకుతున్నాం. బటన్ నొక్కితే భోజనం వస్తుంది, బటన్ నొక్కితే ట్యాక్సీ వస్తుంది, బటన్ నొక్కితే సినిమా చూస్తున్నాం. మళ్ళీ రాజకీయంగా బటన్ నొక్కినప్పుడు నొక్కి పని చేయాలి కదా. టెలిగ్రామ్ యాప్ ఇచ్చాం, బాట్ ఇచ్చాం, ఎవరు బాగా పనిచేస్తున్నారో ఎవరు బాగా పనిచేయట్లేదో నేరుగా తెలుసుకున్నాక నాకు అవకాశం ఉంది. రేపు అన్న వచ్చి లిస్ట్ ఇచ్చి అన్న వీరందరికి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి బాబు అన్నప్పుడు నేను సింపుల్గా బటన్ నొక్కుతా. ఎవరు బాగా పనిచేశారో వాళ్ళకే పదవులు ఇస్తా, ఎవరు బాగా పనిచేశారో వాళ్ళనే ప్రోత్సహిస్తానని ఈ సభాముఖం తెలుపుతున్నా. సీనియర్లు జూనియర్ని సమానంగా గౌరవిస్తా, సీనియర్ని జూనియర్ని సమానంగా గౌరవిస్తా, కానీ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా, పనిచేసే వాళ్ళకి పదవులు ఇస్తామని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన అనంతపూర్ పట్టణ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. అరే మర్చిపోయినా, తమ్ముడు ఎర్రబుక్ క్షమించాలి మర్చిపోయినా, తమ్ముడు ఎర్రబుక్ గురించి ఒకసారి మాట్లాడాలని కోరాడు. బుక్ తెచ్చాం, మాట్లాడదాం. గత 5 సంవత్సరాలుగా కొంతమంది అధికారులు చట్టాన్ని ఉల్లంఘించమని ఇబ్బంది పెట్టారు. కొంతమంది వైకాపా నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి మన కేసులు మన పెట్టారు, మన పైన కేసులు పెట్టారు. వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్లో నేను రాసుకున్నాను. మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజులు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు పంపించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నాను.
అంతే, వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా పసుపు సైన్యానికి నేను తెలుపుతున్నా. Thank you నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్.